హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి లో కాస్ట్లో కేవలం ఇరవై ఐదు లక్షల రూపాయలకి రన్నింగ్ రెంట్ తోటి ఒక మంచి షాప్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. ఇక్కడ మీరు ఈ స్క్రీన్లో చూస్తున్న ఈ షాప్ మనకి సేల్కి వచ్చిన షాప్ అన్నమాట. మంచి ప్రైమ్ ఏరియా అండి. విజయవాడ భవానీపురం స్వాతి రోడ్, ఇది కాంబే రోడ్ అంటారు. ఈ స్వాతి రోడ్ అనేది విజయవాడ భవానీపురంలో ప్రైమ్ ఏరియా. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్ కి దగ్గరగా thirty three feet road facing లో మనకి షాప్ అయితే సేల్కి వచ్చింది. ఆ షాప్ కి సంబంధించిన వీడియో అయితే లేదండి, ప్రైవసీ నిమిత్తం షాప్ అయితే మేము వీడియో చూపించలేకపోతున్నాము. సో ఇది సేల్ అయితే చేస్తున్నారు. మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు పన్నెండు వెడల్పు ఉంటుందండి, పద్నాలుగు లోతు ఉంటుంది. సుమారుగా మనకి నూట అరవై ఎస్ఎఫ్టి తోటి సేల్కి వచ్చిన షాపు. మనకి రిజిస్టర్డ్ షాప్ అండి. దీనికి ఇరవై గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. స్థలం రిజిస్ట్రేషన్ అనేది సుమారుగా పన్నెండు సంవత్సరాల పాత బిల్డింగు, ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్ గా ఉంది. బ్యాంక్ లోన్ కూడా ఆల్రెడీ తీసుకుని ఉన్నారండి. పది లక్షల రూపాయల లోన్ అయితే తీసుకుని ఉన్నారు. మీరు కావాలనుకుంటే బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చండి. మీరు బ్యాంక్ లోన్ అనేది తీసుకోవాలనుకుంటే ఇంకొక బ్యాంక్ లో, అంటే మీరు వేరే బ్యాంక్ లో లోన్ తీసుకున్నా కూడా దీన్ని టేక్ ఓవర్ చేసుకుని బ్యాంక్ లోన్ ని కంటిన్యూ చేసుకోవచ్చండి. మీరు కావాలనుకుంటే bank loan seventy to eighty percent వరకు లోన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్ లో ఉండే షాపు, షాప్ ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు, సౌత్ ఫేసింగ్ లో ఉంటుంది. ఇరవై గజాలు రిజిస్ట్రేషన్, నూట అరవై ఎస్ఎఫ్టీ ఉంటుంది అనమాట. సింగిల్ షట్టర్ షాప్ అండి. సో ఈ షాప్ కి ఎనిమిది వేల రూపాయలు రెంట్ కూడా వస్తుందండి. మీరు ఈ షాప్ ని తీసుకుంటే కనుక రన్నింగ్ రెంట్స్ తోటి కంటిన్యూ చేసుకోవాలనుకుంటే రెంట్స్ అలా ఇచ్చుకోవచ్చండి. ఆల్రెడీ అగ్రిమెంట్ అనేది ఇస్తారు మీకు. ఓనరే ఈ షాప్ ని ప్రస్తుతానికి రన్ చేసుకుంటున్నారు. మీరు ఈ షాప్ ని కావాలనుకుంటే వాళ్ళకే రెంట్కి ఇచ్చుకోవచ్చు, మీకు ఇష్టం ఉంటే రెంటల్ అగ్రిమెంట్ రాయించుకొని. లేదు మీరు ఖాళీ చేయమంటే కనుక రిజిస్ట్రేషన్ టైంకి ఖాళీ చేసి ఇచ్చేస్తారండి. ఏదైనా కూడా అది మీ ఇష్టము. ఈ షాప్ రేట్ అనేది ఇరవై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఇక్కడ గజం స్థలం లక్ష రూపాయలు ఉందండి. ఎందుకంటే స్వాతి రోడ్డు ఫేసింగ్ గజం స్థలం లక్ష యాభై వేల రూపాయలు నడుస్తుంది. ఇప్పుడు షాపు ఉన్న ప్లేస్ అనేది స్వాతి రోడ్ నుంచి కేవలం hundred to one fifty meter distance లోనే ఉంటుంది. అంటే మేబీ ఉంటే కనుక ఒక ten to fifteen houses distance లో మనకి ఉంటుంది కాబట్టి మంచి ప్రైమ్ ఏరియా. ఇక్కడ రీసెంట్ గా కూడా స్థలం అనేది సేల్ చేశారు. అక్కడ గజం స్థలం లక్ష రూపాయల చొప్పున సేల్ చేశారు. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్ లో ఇరవై గజాల రిజిస్ట్రేషన్ తోటి ఈ షాప్ అనేది మనకి సేల్కి వచ్చింది. లోపల సీలింగ్స్ కానీ, కింద ఫ్లోరింగ్స్ కానీ, గోడలన్నీ కూడా వాల్ కేర్స్ కానీ ప్రతిదీ కూడా చాలా బాగుంది. షాప్ అనేది ఇప్పటికిప్పుడు మీరు తీసుకున్నా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేకుండా రన్నింగ్ రెంట్ కి ఇచ్చేసుకోవచ్చు అండి. ఎనిమిది వేల రూపాయలు రెంట్ అయితే మనకి వస్తుంది డెఫినెట్ గా. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఓనర్ గారికి రెంట్ ఇచ్చుకున్నా కూడా ఎనిమిది వేలు రెంట్ అయితే ఇస్తా అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆయనకైనా రెంట్కి ఇచ్చుకోవచ్చండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, లోన్ కూడా వస్తుంది కాబట్టి ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి. లో కాస్ట్ లో వచ్చింది. ఇరవై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమి ఫైనల్ కాదు, అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉండదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని లైవ్ లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒక రోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ ప్రాపర్టీని మీరు తీసుకుంటే కనుక టూ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుందండి.
సో దానికి ఇష్టపడితే కనుక మీరు ప్రాపర్టీ విజిటింగ్ రావచ్చండి. సో అదేవిధంగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం కాబట్టి వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకొని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే కనుక బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి. లేదు మేము ఎవరికి కమిషన్ ఇవ్వం, డైరెక్ట్ గా మా ప్రాపర్టీని మేమే సేల్ చేసుకుంటాం, జస్ట్ ప్రమోషన్ మాత్రమే చేయండి అంటే ఆ విధంగా కూడా చేస్తామండి. సో దీనికి గాను సర్వీస్ ఛార్జ్ అనేది తీసుకుంటామండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ ని వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ కాదండి, apartment flats, venture lands, open lands, commercial, semi commercial ఈ విధంగా below twenty five lakhs to hundred C R వరకు మేము ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కూడా చేస్తున్నాం. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా విజయవాడ సిటీలో ఆల్మోస్ట్ అన్ని ఏరియాలు కూడా, అది బందర్ రోడ్ అయినా, ఏలూరు రోడ్ అయినా, నూజివీడు రోడ్ అయినా, హైదరాబాద్ రోడ్ అయినా, గుంటూరు రోడ్ అయినా అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు డైరెక్ట్ గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా వీడియో చూస్తున్నప్పుడు ఆ ప్రాపర్టీ వివరాలు మీకు ఏమైనా కావాలనుకుంటే అందులో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని, ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Okay, thank you.